అందరికీ నమస్కారాలు. నేను మీ Neeraj Shankar, great N S nine news channel C and L D. ఈరోజు రామగుండంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సరి అయినటువంటి మందులు లేక పేషెంట్లు అనేక అవస్థలు పడుతున్నారు. కార్మిక క్షేత్రమైన గోదావరిఖని బొగ్గుగని ప్రాంతంలో ఈరోజు సామాన్య ప్రజలు అనేక మంది నివసిస్తున్నారు. లేని బీద ప్రజలు ఈరోజు అనారోగ్యాల పాలై గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే మందులు లేక బయట తెచ్చుకోమనేసరికి ఆర్థిక ఇబ్బందులతో నానా అవస్థలు పడుతున్నారు. ఈ విషయమై స్థానిక ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు దృష్టికి పెట్టి ఇక్కడి సమస్యను పరిష్కరించే దిశ లోపల ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకుపోయి మందులు ఏర్పరిచే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము. అలాగే ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే మందులు దొరకవనే భయంతో వెనుక ముందు అవుతున్నారు. ఇట్టి వాటిపైన రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ వైద్య అధికారులకు సరైన సూచన చేసి ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు అందేలాగా చర్యలు తీసుకోవాలని రామగుండం నియోజకవర్గంలోని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుచున్నారు.